మిత్రులారా, ఇది ఉదయం వార్తలతో మీ డిఎస్ఆర్. ముందుగా ముఖ్యాంశాలు. ఇవాటి నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు వైన్ అప్లికేషన్లు, ఇరవై మూడున లక్కీ డ్రా, డిసెంబర్ ఒకటి నుంచి కొత్త షాపులు ప్రారంభం.
మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై లిక్కర్ షాపులకు నోటిఫికేషన్. గౌడ్స్కు మూడు వందల తొంభై మూడు, ఎస్సీలకు రెండు వందల అరవై రెండు, ఎస్టీలకు నూట ముప్పై ఒకటి కేటాయింపు. అప్లికేషన్ ఫీజు మూడు లక్షలు. ఒకరు ఎన్నైనా అప్లై చేసుకోవచ్చు. రెండు లక్షల దాకా అప్లికేషన్స్ వస్తాయని అంచనా. తల్లిదండ్రులను పట్టించుకోకుంటే పిల్లలకు ఆస్తిలో హక్కు లేదు. అలా ప్రవర్తించే వాళ్లను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టొచ్చు. మరోసారి కీలక తీర్పు చెప్పిన సుప్రీంకోర్టు బదిలీ చేసిన ఆస్తులను పేరెంట్స్ వాపసు తీసుకోవచ్చునని వెల్లడి. మహారాష్ట్రకు చెందిన వృద్ధ దంపతుల కేసులో ఉత్తర్వులు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకోకపోతే పిల్లలకు వాళ్ళ ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. అలా ప్రవర్తించే వాళ్లను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టొచ్చునని పేర్కొంది. తన ఇంట్లో నివాసం ఉండేందుకు అనుమతించని కొడుకుపై ఎనభై ఏళ్ల వృద్ధుడు తన డెబ్బై ఎనిమిది ఏళ్ల భార్య దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. రెండు వేల ఏడులో చేసిన వృద్ధుల సంక్షేమ చట్టం ప్రకారం కొడుకులకు బిడ్డలకు ఇచ్చిన ఆస్తిని తల్లిదండ్రులకు తిరిగి అప్పగించే అధికారం ట్రిబ్యునల్కు ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ వృద్ధ జంట కేసులో ముంబై హైకోర్టు ఇదివరకే ఇచ్చిన ఆదేశాలను కొట్టేసి ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను సమర్థించింది. గతంలోనూ సుప్రీంకోర్టు ఇదే తరహా తీర్పునిచ్చింది. ట్రైన్ పై నుంచి మిసైల్. తొలిసారి ట్రైన్ పై నుంచి మిసైల్ను రక్షణ శాఖ విజయవంతంగా పరీక్షించింది. రైల్ ఆధారిత మొబైల్ లాంచర్ పై నుంచి డిఆర్డీఓ గురువారం విజయవంతంగా అగ్ని ప్రైమ్ మిసైల్ను ప్రయోగించింది. రైల్ పై నుంచి నిప్పులు కక్కుతూ నింగిలోకి దూసుకెళ్తున్న మిసైల్ వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఎయిర్ ఫోర్స్కు తొంభై ఏడు తేజస్ జెట్లు, తేజస్ ఎంకే ఏ యుద్ధ విమానాలు కొనుగోలు చేసేందుకు హెచ్ ఎల్ఏతో రక్షణ శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. మొత్తం తొంభై ఏడు తేజస్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేయనున్నారు. దీనికోసం ఆరు వేల మూడు వందల డెబ్బై కోట్లు ఖర్చు చేస్తుంది. ఇవాళ రేపు భారీ వర్షాలు. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం, శనివారాలు భారీ వర్షాలు కురుస్తాయని, ఆదివారం ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణం కేంద్రం పేర్కొంది. గురువారం ములుగు జిల్లా ఏటూరు నగరం మేడారంలో అత్యధికంగా ఏడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. పదిహేను జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. స్థానిక ఎన్నికల్లో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు, బీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఏడు శాతం ఇస్తాం, సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలో సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్, ఎడ్యుకేషన్కు అధిక ప్రాధాన్యం. డెబ్బై ఐదు ఏండ్ల స్వతంత్ర భారతంలో ఒలింపిక్లో మనం ఎక్కడ ఐదు కోట్ల జనాభా లేని దక్షిణ కొరియాకు ముప్పై రెండు గోల్డ్ మెడల్స్ వస్తే మనకు వచ్చినవెన్ని? యాభై ఆరు అంగుళాల ఛాతీతో ఏం ప్రయోజనం? ఒలింపిక్స్లో మెడల్ తెచ్చే బాధ్యత తెలంగాణ, తమిళనాడు తీసుకుంటాయని వెల్లడి. చెన్నైలో తమిళనాడు ఎక్సెల్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో ప్రసంగం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఏడు శాతం, మొత్తంగా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సామాజిక న్యాయం విషయంలో తెలంగాణ, తమిళనాడు మధ్య సారూప్యతలున్నాయని కరుణానిధి స్ఫూర్తిగా తీసుకొని మా ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ, ఎస్టీ, ఎస్సీలకు రిజర్వేషన్ కల్పిస్తుందని చెప్పారు. తమిళనాడు అమలు చేస్తున్న సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం తన హృదయాన్ని తాకిందని, ఇది పేద విద్యార్థులకు ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. ఈ స్కీమ్ను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలోనూ వచ్చే విద్యా సంవత్సరం నుంచి సీఎం బ్రేక్ఫాస్ట్ పథకాన్ని ప్రారంభిస్తామని వెల్లడించారు. గురువారం చెన్నైలో జవహర్లాల్ నెహ్రూ ఇండోర్ స్టేడియంలో జరిగిన తమిళనాడు ఎక్సెల్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. తమిళనాడులో కామరాజు ప్రవేశపెట్టిన విద్యా విధానాన్ని ఇందిరాగాంధీ అనుసరించారని, దేశంలో మొట్టమొదటిసారిగా మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించిన రాష్ట్రం తమిళనాడేనని ఆయన తెలిపారు. ప్రభుత్వం చేతికి మెట్రో ఫేజ్ వన్ టేక్ ఓవర్కు సూత్రప్రాయకంగా అంగీకారం. వన్ టైం సెటిల్మెంట్ కింద ఎల్ఎన్టీకి రెండు వేల కోట్లు, ఎల్ఎన్టీ మెట్రో రుణం పదమూడు వేల కోట్లు సర్కార్కు బదిలీ. C M Revanth Reddy, L and T chairman Subrahmanyam మధ్య చర్చలు. మెట్రో ఫేజ్ టూ ప్రాజెక్టులో భాగస్వామ్యం కావాలని ఎల్ఎన్టీని కోరిన సర్కార్, నిరాకరించిన సంస్థ ఫేజ్ వన్లో తమ వాటాను వదులుకోవడానికి సిద్ధమని వెల్లడి. ఫేజ్ వన్ టేక్ ఓవర్కు ప్రభుత్వం నిర్ణయం. మెట్రో విస్తరణకు లైన్ క్లియర్. హైదరాబాద్ మెట్రో విస్తరణలో నెలకొన్న ప్రతిష్టంభనకు తెరదించుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మెట్రో ఫేజ్ వన్ ప్రాజెక్టును నిర్వహిస్తున్న ఎల్ఎన్టీని సంస్థను నుంచి దాన్ని పూర్తిగా టేక్ ఓవర్ చేసుకునేందుకు సూత్రప్రాయకంగా అంగీకరించింది. ఎల్ఎన్టీ కూడా తమ వాటాను వదులుకోవడానికి సుముఖత వ్యక్తం చేయడంతో పదమూడు వేల కోట్ల రుణాన్ని ప్రభుత్వం స్వీకరించి ఎల్ఎన్టీకి వన్ టైం సెటిల్మెంట్ కింద రెండు వేల కోట్లు చెల్లించేలా ప్రాథమికంగా ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో ప్రస్తుతం ఫేజ్ వన్లో ఉన్న మూడు కారిడార్ల పరిధిలో డెబ్బై రెండు కిలోమీటర్ల మెట్రో ప్రభుత్వం ఆధీనంలోకి రానుంది. గురువారం హైదరాబాద్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి C M Revanth Reddy, L and T group chairman S N Subrahmanyam మధ్య జరిగిన సమావేశంలో ఈ మేరకు ఏకాభిప్రాయం కుదిరింది. ఫేజ్ టూలో ఉండేందుకు ఎల్ఎన్టీకి నో. పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా మెట్రోను సిటీ నలుమూలలా విస్తరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఫేజ్ వన్లో ఇప్పుడున్న మూడు కారిడార్లతోడు ఫేజ్ టూ కింద పార్ట్ ఏ, పార్ట్ బిలో మరో ఎనిమిది కారిడార్లు నూట అరవై మూడు కిలోమీటర్ల మేర విస్తరించాలని నిర్ణయించింది. ఇందిరమ్మ ఇండ్లకు పైసలు అడిగితే సస్పెన్షనే. ఇప్పటి వరకు పది మంది పంచాయతీ సెక్రటరీలు, హౌసింగ్ ఆఫీసర్లపై వేటు. లంచాలు అడుగుతున్న ఇందిరమ్మ కమిటీ సభ్యులపైన కేసులు. కాల్ సెంటర్లకు వచ్చే ఫిర్యాదుల ఆధారంగా విచారణ. వాస్తవమేనని తేలితే చర్యలు తీసుకుంటున్న ఉన్నతాధికారులు. లంచం అడిగితే One eight double zero five double nine five double నైన్కు ఫిర్యాదు చేయండి, మంత్రి పొంగులేటి చెప్తుండు. ఇందిరమ్మ ఇండ్ల స్కీమును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర సర్కార్ లబ్ధిదారుల ఎంపిక మొదలు బిల్లుల చెల్లింపు దాకా పకడ్బందీగా వ్యవహరిస్తుంది. లబ్ధిదారుల నుంచి లంచాలు డిమాండు చేసే సిబ్బంది అధికారుల విషయంలో కఠిన చర్యలు తీసుకుంటుంది. ప్రధానంగా బేస్మెంట్ గోడలు, స్లాబ్ లెవెల్ బిల్లుల కోసం ఫోటోలు తీయడం, అప్లోడు చేయడానికి పంచాయత్ సెక్రటరీ కార్యదర్శులు, హౌసింగ్ అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు లబ్ధిదారులను లంచాలు అడుగుతున్నారనే ఫిర్యాదులు వస్తున్నాయి. సృష్టి కేసులో ఈడీ సోదాలు, హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ సెంటర్లో తనిఖీలు, బ్యాంక్ అకౌంట్ రికార్డులు స్వాధీనం, మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు. సృష్టి ఫర్టిలిటీ సెంటర్కు కేసు దర్యాప్తు భాగంగా తెలంగాణ, ఏపీలో తొమ్మిది ప్రాంతాల్లో ఈడీ గురువారం ఏకకాలంలో సోదాలు చేపట్టింది. హైదరాబాద్లోని ఐదు, విజయవాడలోని రెండు, విశాఖపట్నంలో రెండు సెంటర్లో తనిఖీలు చేసింది. ఈ సందర్భంగా బ్యాంక్ అకౌంట్లు, రికార్డులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. సరోగసి పేరుతో మోసాలకు పాల్పడి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ తెలంగాణలో సహా ఎనిమిది రాష్ట్రాల్లో కార్యకలాపాలు పాల్పడినట్టు తెలిసింది. ఈ దందాపై హైదరాబాద్లో నార్త్ జోన్లో గోపాలపురం పోలీస్ నమోదు చేసిన కేసు ఆధారంగా ఈడీ ఇప్పటికే ఈసీఐఆర్ నమోదు చేసిన దర్యాప్తులో భాగంగా ప్రధాన నిందితురాలు నమ్రత సహా ఇతర నిందితులు బ్యాంకు లావాదేవీలు, ఆస్తుల కొనుగోళ్లు, విదేశాలతో సహా దేశవ్యాప్తంగా పెట్టుబడుల వివరాలు సేకరించింది. ట్యాక్సులు ఇంకా తగ్గిస్తాం, జీఎస్టీ సంస్కరణలు కొనసాగుతాయి ప్రధాని మోదీ. ఇతర దేశాలపై ఆధారపడితే ముందుకెళ్లలేం, చిప్స్ నుంచి షిప్స్ దాకా మనమే తయారు చేసుకోవాలి, రష్యాతో బంధం మరింత బలోపేతం చేసుకుంటున్నామని వెల్లడి. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ అరెస్టు తప్పదు, ఆయనను ఎవరు కాపాడలేరు. బీజేపీ బీఆర్ఎస్ కలిసినా మాకు ఈక్వల్ కాదు, మీడియాతో చిట్చాట్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్. బీఆర్ఎస్లో నాలుగు ముక్కలాట, పార్టీ కోసం కోలుకునే పరిస్థితి లేదు. బీసీ బిల్లులను కేంద్రం ఎందుకు ఆమోదిస్తలే? కాళేశ్వరంపై సిబిఐ విచారణను కోరితే ఎందుకు స్పందిస్తలే? బీఆర్ఎస్ను కాపాడుతున్న బీజేపీ ప్రజలన్నీ గమనిస్తున్నారని వ్యాఖ్య. నేడు బతుకమ్మ కుంట ప్రారంభం, సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఓపెనింగ్. బతుకమ్మ సంబరాలకు హాజరు. ఐదు ఎకరాల్లో కుంటను పునర్జీవనం పోసిన హైడ్రా ఏడు పాయింట్ నలభై కోట్లతో సుందరీకరణ పనులు. మైనార్టీ గురుకులాల్లో twenty four by seven medical monitoring, విద్యార్థులకు హెల్త్ ఇష్యూస్ రాకుండా, ఫుడ్ పాయిజన్ జరగకుండా చర్యలు. హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో హెల్త్ కమాండర్ సెంటర్, ఆరుగురు డాక్టర్లు, ఇద్దరు చొప్పున సైకాలజిస్టులు, ఫుడ్ హైజీనిస్టులు, నలుగురు టెలి కౌన్సిలర్ల నియామకం. ఉదయం రాత్రి రెండు షిఫ్టుల్లో డ్యూటీలు. నెల రోజుల్లో నాలుగు వేల మందికి ఆన్లైన్లో వైద్య సేవలు. మిగిలిన గురుకులాలతో పోలిస్తే తగ్గిన సమస్యలు.